గజ్వేల్ నియోజకవర్గంలో శ్రీగిరిపల్లి గ్రామంలోని శివాజీ యూత్ అసోసియేషన్ తిమ్మక్కపల్లి ప్రకాష్ గౌడ్ జన్మదిన వేడుకల్లో Chimireddy B R S party president Balaraju, Yakaladev Kanakaiah, youth president Pandavula Venkatesh, Mothe Bhanu తదితరులు పాల్గొన్నారు.
పెడతలేరు, ఇప్పుడే కేక్ ఓపెన్ చేసినాము.
ఆప్తమిత్రుడు, శ్రేయోభిలాషి మా శ్రీగిరిపల్లి ప్రకాష్ గౌడ్ ఆర్టిస్ట్ తన పుట్టినరోజు ఈరోజు. మా అందరికీ ఒక సొంత బ్రదర్, మా ఇంటి వ్యక్తి లాంటి అందరిలా కలిసిమెలిసి సోషల్ మీడియాలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కలిసిమెలిసి హెల్ప్ చేద్దామని ముందుండే వ్యక్తి ఈరోజు బర్త్డే కావడం వల్ల మనస్ఫూర్తిగా మా శ్రీగిరిపల్లి విలేజ్ యూత్ ప్రజలందరం కలిసి ఆయనకు బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది.
ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ పుట్టినరోజులు మళ్ళీ మరిన్ని చేసుకొని
ఇలాంటి ఇలాంటి బర్త్డే విషెస్లు మరెన్నో చేసుకొని ఆయన సుఖ సంతోష అష్ట అష్ట ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అష్ట ఆరోగ్యంతో మనసులో కోరుకుంటున్నాను. Happy birthday.